పాక చూడడానికి అయితే మంచిగా ఉంది. లోపల అయితే ఎంత చల్లగా ఉంటుందో అయితే చల్లగా అనిపిస్తుంది.
ఇదే ఫ్రెండ్స్ చెరువు అయితే అడవి మధ్యలో ఉండేదన్నమాట. ఇవన్నీ ఫుల్గా ఉంటాయి వర్షాకాలం అయితే నీళ్ళైతే.
Hi guys, welcome back Koya Pradeep vlogs. ఇలా వచ్చేసి వ్లాగ్స్ ఏంటంటే మళ్ళీ నేను ఆవుల డ్యూటీ గైస్. ఇలా ఆవులు అయితే వెళ్తున్నాయి, వదిలేసాను అనమాట. ఇప్పుడు మొత్తం చేనులు అయితే ఏముండవు కాబట్టి ఇంక వదిలేసి తిరుగుడే, ఇంక ఫ్రీగానే వాటి వెనకలా వెళ్ళిపోవడం అనమాట మనం చూసుకుంటా. ఇప్పుడు చింతకాయలు ఉన్నాయి కాబట్టి చింతకాయల కోసం అయితే తిరుగుకుంటూ అయితే పోతున్నాయి ఆవులు. అయ్యో అడవి మొత్తం ఎండిపోయింది, ఆకులేం లేవు, గుట్ట మీద రాళ్ళు తప్ప ఏం లేవు ఉండవు ఇప్పుడు. అయ్యే ఎండి ఆకులు తినుకుంటూ అయితే వెళ్తాయి, వాటి వెనకాల మనం చూసుకుంటూ పోవడం అంతే. మొత్తం అయితే కొన్ని వెళ్ళిపోతున్నాయి, కొన్ని మేస్తున్నాయి. చిన్న చెట్టుకలే తిరుక్కొని తిరుక్కొని పోతున్నాయి. చింతకాయల కోసం ఎత్తుకుంటూ అయితే వెళ్తూ ఉంటాయి. వాటిని చూసుకుంటూ మనమైతే వాటి వెనకాల వెళ్దాం పేయాల. ప్రతి ఒక్క చిన్న చెట్టు కూడా వదలవు గైస్, అసలు ఏ చిన్న చెట్టుని వదలవు, అన్ని చెట్లు తిరుక్కుంటూనే వెళ్ళిపోతాయి అసలు. అసలు మనం వాటి వెనకాల తిరిగి తిరిగి మనకి విసుకొస్తుంది తప్ప అవి అయితే అసలు ఆగవు. ఏ ఒక్క చిన్న చెట్టుని కూడా వదిలిపెట్టకుండా తిరుగుతూనే ఉంటాయి చిన్న చెట్లు చిన్న చెట్లు. ఇటు వచ్చేసి అయితే నా వెనకల అయితే ఒక కాలువ అయితే ఉంది గైస్. ఇక్కడ నుంచి అటు ఒక కొంత లెక్క వెళ్తే ఒక చెరువు ఉంటుంది అడవి మధ్యలో. ఆ కాలువ ఆ చెరువును అయితే మీకైతే చూపిస్తా. మన ఇక్కడ కొన్ని ఇల్లు ఉన్నాయి, ఆ ఇల్లు గురించి కూడా మీకైతే చూపిస్తా ఇక్కడ నుంచి అయితే. అటు సైడ్ కనిపిస్తుంది గాయస్, అది చెరువు. జూమ్ చేసి అయితే చూపిస్తా. చెరువు కొన్ని అటు పైకి ఉన్నాయి చూడండి గాయస్. అవి అయితే ఒరిస్సా నుంచి వచ్చి ఇక్కడ నరికి అయితే సెటిల్ అయ్యారు అనమాట. కొన్ని పొలాలు అయితే నరికి అక్కడైతే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు అనమాట. అంతకుముందు వాళ్ళు ఫస్ట్ రావడం వచ్చేసి అయితే అటు రణంపేట అయితే రణంపేట అని ఒక విలేజ్ ఉండింది, అక్కడైతే వచ్చి ఉన్నారు ఫస్ట్. అక్కడ నుంచి అయితే ఇక్కడికి వచ్చి పొలాలన్నీ నరికి నరికి ఇక్కడైతే ఇల్లు అయితే కట్టుకున్నారు. జస్ట్ ఒక ఇరవై ఇల్లు దాకా ఉండొచ్చు. ఇవన్నీ పొలాలు కూడా వాళ్ళే. ఆ చెరువు కూడా వాళ్ళు వచ్చిన వచ్చినాకే పోసారు ఈ మధ్యనే అనమాట. జస్ట్ ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది అక్కడ కనబడే చెరువు అయితే. ఈ పొలాలన్నీ కూడా వాళ్ళే. ఈ సైడ్ సైడ్ మొత్తం అవన్నీ ఆ రాళ్ళలో ఆ రాళ్ళ పొలాలన్నీ కూడా వాళ్ళే అనమాట. ఆ రాళ్ళలో ఎలా చేస్తారో కూడా అర్థం కాదు. మొత్తం ఆ ఇల్లు అన్నీ అయ్యే గైస్. అటు సైడ్ ఉండే అవన్నీ ఈ పొలాలు ఈ మొత్తం రాళ్ళతో ఉంటుంది. ఈ కాలువ అనేది అది ఇటుండే కాలువ పడి ఇటు వెళ్తే పైకి వెళ్తే చెరువు ఉంటుంది. ఆ చెరువు నా చిన్నప్పటి నుంచే ఉంది అనమాట. వీళ్ళు రాకముందు నుంచే ఉంది ఆ చెరువు. ఆ చెరువు కూడా మీకైతే చూపిస్తా. అడవిలో ఉంటుంది, గుట్టల కాడ, గుట్టల మధ్యలో అయితే ఉంటుంది గైస్ ఆ చెరువు వచ్చేసి. ఈ పైకి వెళ్ళాలి, ఈ తిన్నగా ఇట్లా వెళ్ళాలి పైకి. మా నావలు అయితే అటు ఆరుతున్నాయి పైన.
ఇలాంటి చెట్లు అయితే మీ సైడ్ ఉన్నాయో లేదో కామెంట్ అయితే చేయండి గైస్. ఇలాంటి చెట్లు అయితే మీరు చూసారో లేదో. ఇవి అయితే పూస చెట్లు అయితే అన్నాం గాయస్ మేము. లోపల అయితే పండు పసుపు కలర్లో ఉంటుంది, బయట పచ్చగా ఉండి పూస చెట్లు అయితే ఇప్పుడైతే పువ్వు అయితే ఉంది గైస్ ఫుల్గా. ఈ చెట్లో ఫుల్గా ఉంది పువ్వు. ఇంకొక ఒక రెండు నెలల్లో అయితే కాయ వస్తుంది. మంచిగా ఉంటాయి పండ్లు కూడా.
ఫైనలీ మనం చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం గైస్. ఇదే అనమాట ఆవులు కనబడుతున్న కాడే చెరువు కట్ట అయితే ఉంది. ఈ చిన్న సందే అన్నమాట. ఇది ఎప్పుడు పూసారు అన్నది మనకైతే తెలియదు, దీని చరిత్ర అన్నది నాకు నా చిన్నప్పటి నుంచి అయితే ఉందన్నమాట ఈ చెరువు అయితే.
ఈ కట్ట కింద వచ్చేస్తే అరటి చెట్లు అయితే పెట్టారు. ఈ వాళ్ళు పెట్టిన చెట్లే ఇవి అయితే ఫస్ట్ నుంచి అయితే ఉండలేదు. ఈ వర్షాకాలం అన్నది పెట్టారు. అయితే పెద్ద పెద్ద గిల్లెలు అయితే తీసినాయి గైస్. అసలు మామూలు గిల్లెలు కాదు అసలు. నేను సపోర్ట్ వేసుకొని ఉన్నారు. నా వెనకాల అయితే పెద్ద గిల్లు ఉంది అసలు, అవుట్ కాయలు అంతంత పెద్ద పెద్ద గిల్లెలు ఉన్నాయి. మన ఆవులు అయితే ఇటు నుంచి అయితే ఎక్కి వెళ్తున్నాయి. ఇటు ఎక్కి వెళ్తే చూసారు ఎంత పెద్ద కాయలు ఉన్నాయో అంతంత ఉన్నాయి కాయలు అయితే. గిల్లెలు మొత్తం నాలుగైదు గిల్లెలు దాకా ఉన్నాయి. అసలు మామూలుగా అయితే కాయలు ఇది.
ఈ కూర చేసుకునే అరటికాయలు ఏంటో తెలియదు కానీ నాకైతే అసలు గిల్లెలు చూస్తే పండితే మట్టి మామూలుగా ఉండదు అరటికాయలు అయితే. ఐదు దగ్గర నాలుగు ఐదు గిల్లెలు ఉన్నాయన్నమాట. అంత బీభత్సంగా ఎదిగేసినాయి అనమాట. అరటి చెట్లు కూడా బాగా హైట్ ఎక్కువ ఉన్నాయి. పెద్ద అరటి చెట్లు ఎదిగిపోయినాయి. వాటికైతే సపోర్ట్లు వేసి అయితే ఉన్నారు. అంటే చూడండి అది ఎంత హైట్ ఉందో గైస్. అసలు కింద నుంచి అయితే పెద్దగా ఉంది. ఇది ఒకటైతే వంగి వచ్చేసింది ఇటు పైకి. ఫైనల్ అయితే మనం ఈ చెరువు దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇదే చెరువు కట్ట అనమాట. అవన్నీ పొలాలు వాళ్ళయే. వాళ్ళు వచ్చాకైతే ఈ మొత్తం ఇక నరికేసి అయితే పొలాలు అయితే చేసుకున్నారు. ఈ చెరువు కూడా కొంచెం కొంచెం అయితే పూ మొత్తం పూడుపుకుంటూ వచ్చేస్తుంది. అదొక కాలువ. మనం ఏ సమ్మర్లో కానీ మే నెలలో వచ్చినా కూడా అక్కడైతే నీళ్ళు అయితే ఉంటాయి తాగడానికి మనకి చల్లగా. ఇటు కింద పక్క ఉంటాయి. చెరువులో ఉన్నంత సేపు అయితే కింద పక్క ఉంటాయి గైస్ నేను చెప్పిన అరటి చెట్ల కాడ. ఒకవేళ చెరువులో నీళ్ళు ఎనికిపోతే కనుక అక్కడ నేను చూపెట్టిన కాడ అయితే ఉంటాయి. ఎనీ టైం అయితే ఉంటాయి నీళ్ళు మనం తాగడానికి. ఎంత దప్పిక వచ్చి
మే నెల అయినా సరే గైస్, ఇది ఈ బండ్ల కాడ అయితే ఎంత మే నెల వచ్చినా సరే నీళ్ళు అయితే ఉంటాయి తాగడానికి. నేనైతే ఆవులకు వచ్చేటప్పుడు నీళ్ళు బయట పట్టుకురాను. ఇప్పుడు వచ్చి అయితే ఇక్కడ నీట్గా ఉంటాయి కాబట్టి ఇక్కడ తాగేసి అయితే వెళ్ళిపోతా. ఆ చెరువు కాడ అయితే ఎండాకాలం బాగా మే నెలలో అయితే ఉండవు ఉండవు నీళ్ళు అయితే ఉండవు. ఇక్కడైతే మట్టి కంపల్సరీగా ఉంటాయి నీళ్ళు అయితే చాలు. ఇటు ఎంత నీట్గా అయితే ఉంటాయి. ఇగో మంచిగా మంచిగా అయితే తాగొచ్చు గైస్. చూపిస్తా ఎంత నీట్గా ఉంటుందో మీకు. నీట్గా అయితే ఉంటాయి గైస్, ఎంత నీట్గా ఉంటాయి నీళ్ళు అయితే. నీళ్ళు అయితే చూడండి అటు నుంచి వస్తున్నాయి బొక్కలో నుంచి ఊట నీళ్ళు. అవి ఎట్ట వస్తున్నాయో అందులో నుంచి అయితే వస్తున్నాయి. ఎండ ఎంత సమ్మర్లో అయినా సరే ఇక్కడైతే నీట్గా ఉంటాయి నీళ్ళు కూడా, మంచి చల్లగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇది అది చెరువు గైస్, అది ఇదైతే కాలువ. ఈ కాలువ నుంచి అయితే వస్తాయి నీళ్ళు. ఇక్కడ పైన కంపల్సరీగా అయితే ఉంటాయి నీళ్ళు అయితే, అసలు తగ్గవు కూడా, నీట్గా ఉంటాయి మంచిగా. ఇక్కడైతే నీళ్ళు నీట్గానే ఉంది గైస్. ఇక్కడైతే నీళ్ళు అయితే తాగేద్దాం. మనకైతే నీళ్ళు అయితే ఉన్నాయి ఇప్పుడు, నీట్గా ఉంది కాబట్టి ఊదేసి తాగేయటం పెట్ట.
ఇవన్నీ గాయస్, ఇవన్నీ పొలాలన్నీ వాలి అనమాట. ఒరిస్సా నుంచి వచ్చి నరికైతే ఈ రాళ్ళల్లో దున్ని బొబ్బరని మినుమని నువ్వు చేనులని చల్లేసి అయితే ఉన్నారు. ఇక్కడ అడవి మధ్యలో ఒక పాక చూసారా గాయస్? అయ్యి ఆవులు వెళ్తున్న కాడైతే ఎదరైతే పాక అయితే ఉంది. ఏంటంటే మనకి ఏదైనా ఇక్కడ నుంచి ఇల్లు చాలా దూరం గాయస్. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడే మళ్ళీ పొద్దున్నే మళ్ళీ ఇక్కడ రావడం లేట్ అయిపోద్ది అనంగా సాయంత్రం మనకి సరిపోని బియ్యము కూరగాయలు అన్నీ అయితే తెచ్చుకొని అయితే ఇక్కడే అయితే ఉండిపోతారు అన్నమాట ఒక వారం రోజుల దాకా, వర్షాలు బాగా పడేటప్పుడు. అందుకే ఇక్కడ ఇల్లు చుట్టూరు గుట్టలే, గుట్టల మధ్యలో పాక అన్నమాట. చిన్నగా చక్కగా మంచిగా కనిపిస్తుంది కూడా పాక కూడా. ఇవన్నీ వాళ్ళ పొలాలే అన్నమాట. ఇలా పెద్ద పెద్ద గుట్టలు అయితే వదిలేశారు. మంచిగా ఉన్న చోట అయితే దున్నేసి ఒకటి చల్లేసుకున్నారు. పాక చూడడానికి అయితే మంచిగా ఉంది. లోపల అయితే ఎంత చల్లగా ఉంటుందో అయితే చల్లగా అనిపిస్తుంది అయితే పాకలో దూరితే. మొత్తం అడవి. ఇక్కడైతే వాళ్ళు ఇక్కడే అనమాట. ఏ పంటతో తెచ్చుకున్నా ఇక్కడైతే పెట్టి అయితే తొక్కి ఇచ్చేస్తారు. తొక్కిచ్చి ఇంటికైతే తీసుకెళ్తారు. అందుకే ముందుగా ఇక్కడైతే పాకలు వేసుకుంటాం అన్నమాట. ఇంత మంచిగా చల్లగా ఉంది. పెంకిలు కాబట్టి గైస్ చల్లగా చూపెట్టింది అయితే మీకు పెంకిలు గైస్. ఇది వచ్చేసి తాటాకులది పాక. ఇది ఒక పెద్ద పోస్ట్ సెట్ గైస్. మా సైడ్ అయితే పోస్ట్ సెట్లు అయితే బాగా ఫుల్గా ఉంటాయి. అన్నీ ఇప్పుడు పూత మీదే ఉన్నాయి, పువ్వు పూస్తూ అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఎవరి పొలాల కాడ వాళ్ళు ఎవరు పాకలు వాళ్ళే గైస్. పత్తి చేనులు వేసుకుంటారు కాబట్టి మందు కట్టలు అలాంటివి అయితే పెట్టుకోవడానికి అయితే పాకలు వేసుకుంటారు ఇక్కడ. ఇది వచ్చి తాటాకుల పాక అయితే ఉంది గైస్ ఇక్కడ. ఈ గుట్ట ఏదో అవతలకి వెళ్తే మా ఊరు అనమాట. మందు కొట్టే పంపులు కూడా ఇక్కడే ఉన్నాయి. అబ్బో ఎండ కూడా బీభత్సంగా అయితే కొడుతుంది గైస్. అసలు తట్టుకునేలాగా కూడా లేదు, అంత బాగా అయితే ఎండ కొడుతుంది. మన ఆవులు అయితే అట్లా వెళ్తున్నాయి. అటు అక్కడ దాకా వెళ్ళాం కానీ వెనక్కి మళ్ళీ వేయాల. అటు వెళ్ళిపోతే మొత్తం మడియే ఉంటాయి, చిన్న చెట్లు ఫుల్గా ఉంటాయి అటు సైడు, తట్టుకోలేం మనమైతే, మళ్ళీ వేయలేము కూడా అటు. వెనక్కి మళ్ళీ వస్తే ఇక్కడ నుంచి మళ్ళీ మన పొలాలకి వెళ్ళి వెళ్ళిపోదాం, సరిపోద్ది టైం వచ్చి మనకు కూడా కరెక్ట్. నా వెనక ఉంది కరెక్ట్ నెత్తి మీద ఉంది. అదిగో ఓ బీభత్సంగా ఎండ అయితే కొడుతుంది గైస్. ఇప్పుడే ఎట్లుందంటే ఇంకా వచ్చే నెలలో అయితే ఇంకా ఇంకా ఇదరగొట్టుద్ది. ఆవులేమో గిర్ర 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 తిరుగుతున్నాయి అసలు ఆ వెనకాల. చాలా చెట్టు నీడ కూడా లేదు ఈ సందులో. ఒక చెట్టు నీడ కూడా లేదు నా దగ్గర కూర్చుందామంటే. అయ్యేమో కొన్ని అక్కడ మేస్తున్నాయి, కొన్ని వెళ్ళిపోతున్నాయి. బుని ఎండ. ఇది వచ్చేసి చిన్న కాలువ అనమాట. ఆ గుట్ట నుంచి అయితే వస్తుంది గైస్. ఇక్కడ ఇవన్నీ వాళ్ళు వరి పొలాలు చిన్నగా ఉన్నాయి, ఈ దిబ్బ మీద ఉన్నాయి గైస్. ఇంకా మధ్యలో అటు ఒక కాలువ కూడా ఉంది. ఈ వర్షాలు వస్తేనే పండుతాయి, లేకపోతే కాలే. ఈ మళ్ళీ మనలాగా నాటేయరు అనమాట. ఓన్లీ ఇలా మామూలు చల్లేస్తారు వడ్లు, అయ్యే కొద్దిగా మొలిసి అలా తినడానికైతే సరిపోతాయి. ఇటు మళ్ళీ కాలువ ఉంది ఇటు మధ్యలో, అది అది కాలువ. అది మొత్తం ఫారెస్ట్ ల్యాండ్ గాయస్. దగ్గర దగ్గర వంద ఎకరాలకు పైగా ఉంటుంది. పెద్ద చేను అనమాట, మొత్తం జామల చేనే కాబట్టి పెద్ద బిట్టు అది. దగ్గర చెప్పాలంటే వంద ఎకరాల పైగా ఉంటుంది, చెప్పలేము అంచనా. నేను ఏదో చెప్పుకొస్తున్నా. ఇది కాలువ, అటేపు దెబ్బ అనమాట అది కనిపించేది. ఇది దెబ్బ, మధ్యలో కాలువ. అక్కడక్కడ ఇగో చిన్న చిన్న గండ్లు ఉన్నాయి చూడండి గాయస్. ఇగో అవన్నీ వీలు పోసినాయి అనమాట. అవన్నీ మళ్ళీలాగా చేసుకుంటారు. అటు కూడా పెద్దది పోసారు కాలువ. ఇవన్నీ వాళ్ళ పొలాలు. కొంతమంది నువ్వులు చల్లుకున్నారు, కొంతమంది అయితే పత్తి కూడా వేసుకున్నారు మధ్య మధ్యలో. ఇలాగ ఉంటాయి వాళ్ళ పొలాలు అయితే. ఇటు సైడ్ వచ్చేసి అయితే ఎంత పొలాలు అయితే వాళ్ళు నరికారనమాట. సరే గైస్, ఈ రాళ్ళు వేసారు నీళ్ళు తాగడానికి. నీళ్ళు తాగాక ఇది ఒక చిన్న మేడ అనమాట. ఇది ఇక్కడైతే ఒడ్లు అయితే చల్లేస్తారు. ఇంక ఇట్లా అలా చేసుకుంటారు అనమాట ఒడ్డు పండివ్వడానికి ఇక్కడ. అది వచ్చి పెద్ద గొయ్యి, అందులో కూడా అటు ఎదర కట్టబోసారు. ఇటు సైడ్ అయితే ఒడ్లు అయితే చల్లారు. ఇక్కడ పెద్ద గొయ్యి అనమాట గాయస్. ఇది అసలు మామూలు గొయ్యి కాదు. అలాంటి దెబ్బలు కూడా దున్నేస్తారు. దున్నేసి ఏదో ఒకటి అయితే చల్లుకుంటారు. మన మన వల్ల అయితే కాదనమాట అలా చేయాలంటే. అలాంటి దెబ్బలు కూడా వీళ్ళైతే సింపుల్గా చేసేస్తారు ఒరిస్సా వాళ్ళు అయితే. అది అక్కడైతే కట్ట అయితే పోసారు గాయస్. అసలు ఆ కట్ట పోయడానికి ఎన్ని రోజులు పట్టిందో ఆ కట్ట అయితే తెగిపోయింది అనమాట. ఈ సంవత్సరం వర్షాలు బాగా వచ్చినాయి కదా గైస్, అందువల్ల అయితే ఆ కట్ట అయితే తెగిపోయింది. అసలు అది అక్కడ ఆ దెబ్బను ఆ దెబ్బనైతే దువ్వి దువ్వి అయితే ఇటు అయితే పోసారు. అదైతే ఇంకా తెగిపోయింది అనమాట మొత్తం. తెగిపోయి నీళ్ళన్నీ వెళ్ళిపోయినట్టున్నాయి.
ఎంత కష్టపడి పోసారు, మొత్తం అయితే తెగిపోయింది కాలువ. పెద్ద కాలువగా గాయస్ ఈ ఇందాక చూపెట్టిన చెరువులోకి వెళ్తాయి అన్నమాట ఈ నీళ్ళన్నీ. అందుకే బాగా ఎటు తిరిగినా కూడా ఆ గుట్టలన్నీ నీళ్లు మొత్తం ఇటే వస్తాయి. అందువల్ల అయితే ఫోర్స్ ఎక్కువయ్యి చెరువు అయితే తెగిపోయింది. మళ్ళా ఎట్టగైనా పోసేస్తారులే, అవన్నీ ఆఫ్ చేయరు, మళ్ళీ పోసేస్తారు కట్ట. వర్షాలు వస్తే చాలు మళ్ళీ దాన్ని అయితే పూర్తి చేసేస్తారు ఆ కట్టనైతే మొత్తం.
ఓకే గైస్, ఈ వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేస్తున్నా. వీడియో అయితే మీకు నచ్చుద్ది అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటా గైస్.